ట్రైన్ ఇంత ఫాస్ట్గా వెళ్ళడం చూసి ఉంటామా పోతామా అనిపించింది. హలో నమస్తే, this BSG Vlogs. ఈ రోజు షిరిడికి బాయ్ చెప్పాల్సిన టైం అయితే వచ్చేసింది. చాలా బాధగా అయితే ఉంది షిరిడి నుంచి వెళ్ళిపోతుంది. 4 డేస్ అయితే చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం. అసలు వెళ్ళడానికి అయితే అసలు ఇష్టమైతే లేదు మాకు ఎవరికి, కానీ వెళ్ళిపోవాలి తప్పదు కదా. నా వాయిస్ అయితే అస్సలు బాగోలేదు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే ఈ చలికి చాలా జలుబు అయితే చేసేసింది. మేమందరం అయితే రూమ్స్ నుంచి స్టేషన్ కి ఆటోస్ కట్టించుకొని స్టేషన్ కి అయితే వచ్చేసాం. మేము వెళ్ళేసరికి స్టేషన్ లో ట్రైన్ అయితే రెడీగా ఉంది. ట్రైన్ కూడా ఎక్కేసాం. ఈ ట్రైన్ అయితే చెన్నై అయితే వెళ్ళబోతుంది. మేము సోలాపూర్ లో అయితే దిగేయాలి. ట్రైన్ అయితే లేడీస్ కి అండ్ కొందరు చిన్నపిల్లలు అయితే ఉన్నారు కదా, వాళ్ళందరికీ రిజర్వేషన్ అయితే చేసాం. మేమైతే జనరల్ అయితే ఎక్కేసాం. జనరల్ కూడా చాలా అంటే చాలా ఖాళీగా అయితే ఉంది. సిటీ నుంచి సోలాపూర్ కి రెండే రెండు స్టాప్లు, అందుకే ట్రైన్ అంత స్పీడ్ గా అయితే కొడుతున్నాడు. ఈ స్పీడ్ చూసి అయితే చాలా భయం వేసింది. రీసెంట్ గా ఇన్సిడెంట్ జరుగుతున్నాయి కదా, అందుకే. ఆల్మోస్ట్ ఒక 3 గంటల జర్నీ చేసిన తర్వాత అయితే సోలాపూర్ లో అయితే దిగేసాం మా అందరం కలిసి. మా అందరం లగేజ్ అయితే చూడండి ఎంత ఉందో, ఇంకా చాలా లగేజ్ అయితే ఉంది. అది మొత్తం సైడ్ కి అయితే పెట్టేశారు. మేము అందరం సోలాపూర్ నుంచి కర్ణాటక వెళ్ళాలంటే ఇంకో ట్రైన్ అయితే ఎక్కాలి. ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం స్టేషన్ లో. చాలా సేపు వెయిట్ చేసిన తర్వాత అయితే ట్రైన్ అయితే వచ్చేసింది. జనరల్ అయితే అసలు ఖాళీ లేదు, అందుకే మేము అందరం కలిసి లేడీస్ భోగి అయితే ఎక్కేసాం. టీసీ గాని వస్తే మా అందరికి ర్యాంపే. దేవుడి దయ వల్ల అయితే టీసీ అయితే రాలేదు, జాగ్రత్తగా దిగేసాం. ఈ షిరిడి వీడియోస్ మీకు నచ్చాయి అనుకుంటా. అండ్ మళ్ళీ వీడియోస్ తో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.